చాలామంది అనుభవజ్ఞులు ఉన్నారు, అందరూ నిష్ణాతులే. అందులో కొద్దిమంది అనుభవాలు చెప్తారు, కొద్దిమంది అనుమానాలు కూడా అడగొచ్చు. మాకు తెలిసిన బట్టి సమాధానం కోసం ప్రయత్నం చేస్తాం. గమనించవలసిందంటే సమయం తక్కువ ఉంది. అనుభవాలు చెప్పేవారు మాత్రం సరిగ్గా 2 నిమిషాలు సూటిగా ఇన్ని సంవత్సరాలు చేస్తాను, నాకు ఈ రకంగా ఉందని చెప్పి రెండే రెండు నిమిషాలు. రెండమ్మ మీరు ముందర గుర్తుంచుకోండి, అందరికీ రెండే రెండు నిమిషాలు.
సభకి నమస్కారం అండి. వేదికను అలంకరించిన స్వామీజీ గారికి, అలాగే ప్రభుత్వాధికారులకి, ఇక్కడికి వచ్చిన రైతు సోదరి సోదరుమణులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామం అండి. మేము గత 10 సంవత్సరాలుగా కూడా ఒక గోశాలను పెట్టుకొని ఆవుల్ని పెంచుకుంటూ మరి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. ఇందులో మాకు ఏమీ తెలియకుండానే మేము ఆవుల్ని పెంచడం జరిగిందండి. ఆవులు పెంచుతున్న క్రమంలో మా దగ్గర ఆవు మజ్జిగ మిగిలిపోయింది, మూత్రం మిగిలింది, నెయ్యి మిగిలింది, పాలు ఎవ్వరు తీసుకోలేదు. అయినా కూడా మా వారు ఆవుల్ని కొనడం మానకుండా చేస్తున్నారు. ఈ క్రమంలో మాకేమనిపించిందంటే వాటికి మాటికి ఏదో అనుబంధం ఉంది, అందుకే ఆవులు మా దగ్గరకు వస్తున్నాయి, రానియండి అని చెప్పేసి మేము అలాగే ఆవులు పెంచడం జరిగింది. ఈ క్రమంలో ఇంతవరకు కూడా ఎవరు చేయింది ఏంటంటే మేము ఆవు మజ్జిగ మా దగ్గర ఎక్కువ నిల్వ ఉండిపోతుంది, మాకు వేరే ఆల్టర్నేటివ్ లేదండి. కేంద్రాలకు పోస్తే 25 రూపాయలు 30 రూపాయలకు పోయలేము, దానివల్ల మనకు నష్టం తప్ప ఏముండదు అని ఆలోచించినప్పుడు మేము నెయ్యిని మార్కెట్ చేసుకోవడానికి బయటికి చూసుకుంటూ ఈ మజ్జిగని ఏం చేయాలని ఆలోచించిన క్రమంలో ఆ పులిసిన మజ్జిగతో మేము వివిధ రకాలైన ప్రయోగాలు చేయడం జరిగిందండి. మేము ఈ రోజున అన్ని పంటలకి కూడా ఒక పులిసిన మజ్జిగ దాదాపుగా మేము 20 రోజులు మురగబెడతామండి మజ్జిగని. ఆ మజ్జిగలోనే పురుగు ఉన్న పంట స్థితిని బట్టి పురుగులను బట్టి పసుపు కానీ, ఇంగువ కానీ, అలాగే కొబ్బరి నీళ్ళు కానీ, మూత్రము, ఇలా రకరకాల కాంబినేషన్లో మేము పంటల మీద వాడుకుంటూ వరి పంట మేమైతే 4 ఎకరాలు వరి పంట పండిస్తున్నామండి. అలాగే మేము చాలామంది రైతులకి కంద, పసుపు, అరటి, అలాగే నిమ్మ, మరి కోకో, మరి ఇంకా ఏమంటారు పామాయిల్ తోటలకి, అలాగే వివిధ రకాలైన మొక్కలన్నిటికి కూడా మేము జామ మొక్కలు, అలాగే కూరగాయల మొక్కలు, పళ్ళ తోటలకి కూడా వివిధమైన పంటలన్నిటికి కూడా మేము ఈ మజ్జిగని ప్రయోగాత్మకంగా మా దగ్గర రైతులు తీసుకెళ్ళి చేయడం జరిగిందండి. ఇవాళ నత్రజని కొరత ఏదైతే ఉందో దాన్ని మనం అధిగమించాలి. అలాగే నత్రజని వల్ల కూడా మొక్కలు చాలా త్వరగా వ్యాధుల బారిన పడతాయండి. కీటకాలు, క్రిములు, అంటే తెగుళ్ళు వచ్చే అవకాశం నత్రజని ఎక్కువ వాడడం వల్ల వస్తుంది. అందువలన అలాంటి నత్రజని వాడకాన్ని మనం తగ్గించుకోవాలంటే కనుక ఇది ఒక ఆల్టర్నేటివ్గా మేము దీన్ని చేయడం జరిగిందండి. మేము చాలామందికి చెప్తున్నాము, రైతులందరూ కూడా మనం బాగుండాలంటే ముందు భూమి ఆరోగ్యం బాగుపడాలి. భూమి బాగుండాలంటే ఆవు ఉండాలి. అందరూ ఆవుని పెంచాలంటే కనుక ఖచ్చితంగా ఆవు నుంచే వచ్చే ప్రతి ఉత్పత్తిని కూడా మనము ఉపయోగించుకోవాలి. కానండి ప్రతిదీ అమృత తుల్యమే. మేము పంచగవ్య వాడతాము, ఘనజీవామృతం వాడతాము, జీవామృతం వాడతాము, ఇలా అన్ని రకాలుగా మేము ప్రయత్నం చేసుకుంటూ ఇవాళ మేము ఇందులో సక్సెస్ అయ్యాము అని గట్టిగా చెప్తున్నాము. మేము రాబోయే రోజుల్లో కూడా మరింతగా మేము విస్తృతపరచాలి, ఈ వ్యవసాయాన్ని జనంలోనికి తీసుకెళ్ళాలి, ఆవులందరూ పెంచేలాగా ప్రోత్సహించాలనేది మా సంకల్పం అండి. అలాగే యజ్ఞం గురించి చెప్పారు స్వామీజీ. అసలు యజ్ఞము వలన ఏమవుతుంది? పర్యావరణ హితమవుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది. అలాంటి ఘృతము ఆవు వల్ల వస్తుంది. ఆవును పెంచినప్పుడు ఆ యొక్క నెయ్యిని మనం తీసుకుంటే ఆరోగ్యం, మన ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ప్రకృతి మాత యజ్ఞంలో ఇస్తే పర్యావరణం బాగుపడుతుంది. ఇలా చేయాలనేసి మన అందరం కూడా సంకల్పం తీసుకున్నప్పుడు మన ఆరోగ్యాలు బాగుంటాయి, అలాగే ప్రకృతి బాగుంటుంది. నేను చెప్తున్నానండి ధైర్యంగా, మేము ఒక్క ట్యాబ్లెట్ కూడా వాడుకోకుండా కేవలము ఈ యొక్క ఆవు ఉత్పత్తులను వాడే ఆరోగ్యంగా ఉన్నాం. ఇవాళ ఆరోగ్యం మహాభాగ్యం. అందరూ కూడా భాగ్యం కాదని కోరుకోవాలి, మహాభాగ్యాన్ని కోరుకోవాలి. సమయం ఎక్కువ వాడుకున్నానేమో, నన్ను క్షమించాలండి. కానీ నా తపన ఏంటి? నా తపన ఒకటేనండి, ఆవుల్ని అందరూ పెంచుకోవాలి. డబ్బు బంగారం ఏది మనకు కూడా రాదండి. మనం హాస్పిటల్లో ఉన్నప్పుడు మనం చెయ్యి పట్టుకుని నడిపించాలంటే డబ్బు ఉంటే నడిపిస్తారు, కానీ ఆ స్థితికి వెళ్ళకూడదు. మనం ఎలాగా సహజ సిద్ధమైన ఆహారాన్ని తినాలి, సహజంగా మరణించాలి. ఓకేనండి, ధన్యవాదములు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి. సత్యవతి
అక్కయ్య గారు, సత్యవతి గారు, మీరందరికీ కావాల్సినంత ఆవిడ చెప్పేశారు, ఇంక మీకు ఎవరికి అవకాశం లేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.